హలో ఎవరివన్, నమస్తే, welcome to my channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసరికి సోషల్ సిక్స్త్ క్లాస్ సోషల్లో ఉన్నటువంటి సామ్రాజ్యాలు గణతంత్రాల ఆవిర్భావం గురించి మనం ఇప్పుడు పూర్తిగా డిస్కస్ చేద్దాం అనమాట. దీంట్లోనే మనం ఈ టాపిక్లోనే మనం మొత్తం షోడశ మహాజనపదాలు అంటే ఏంటి, ఆ పదహారు వాటి పేర్లు, వాటి అది ఏ నది దగ్గరలో ఉన్నాయి అంటే మొత్తం ఇండియా మ్యాప్కి సంబంధించి మనం ఈ జనపదాలకు సంబంధించి డీప్ ఎక్స్ప్లెనేషన్ అనేది చేసుకుందాము. రీసెంట్గా జరిగినటువంటి టెట్ ఎగ్జామ్లో ట్వంటీ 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 ఫోర్లో జరిగినటువంటి టెట్ ఎగ్జామ్లో ఈ టాపిక్ సంబంధించి బిట్ పడిందండి. అంటే బిట్స్ ఇచ్చారు, ఈ టాపిక్స్ నుంచే బిట్స్ పడ్డాయి. సో ఈ టాపిక్ని మస్ట్ అండ్ షుడ్గా మనం కొంచెం ఫోకస్డ్గా చూసుకున్నామంటే ఆ మ్యాప్ రీడింగ్ అనేది ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను ఇప్పుడు డీప్ ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. సో ఫస్ట్ వచ్చేసరికి ఈ టాపిక్లోకి మనం వెళ్ళిపోదాం. క్రీస్తు పూర్వం వచ్చేసరికి ఆరవ శతాబ్దంలో, క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో ఇండియాలో ఈ పదహారు రాజ్యాలు ఏర్పడ్డాయండి. ఈ పదహారు రాజ్యాలు ఏర్పడడానికి గల కారణం ఏంటంటే హిమాలయాలు. ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే మన ఇండియా మ్యాప్ చూసుకున్నట్లయితే హిమాలయాలకి అలాగే దక్కన్ పీఠభూమి ఉంది కదండి, ఈ పీఠభూమికి మధ్య ఉన్నటువంటి ప్రాంతాన్నే మనం గంగా నది లోయ అంట అని అంటామన్నమాట. ఎందుకంటే అక్కడ గంగా నది అలాగే యమునా నదులు ప్రవహిస్తూ ఉంటాయి కాబట్టి ఈ మైదానం అనేది చాలా ఎక్కువగా వర్షపాతం అనేది ఎక్కువగా నమోదవుతూ ఉంటుందన్నమాట. ఆ ప్రాంతం అత్యంత సారవంతమైనటువంటి మట్టి అనేది ఈ నదులు ఉండడం వల్ల ఒండ్రు మట్టి అనేది తీసుకొచ్చి ఈ నదులు అనేవి ఒక మంచి సారవంతమైనటువంటి నేల అనేది ఉండడం వల్ల ప్రజలందరూ ఏం చేసేవారంటే తమకు అనుకూలమైనటువంటి ప్రాంతాల్లో వ్యవసాయం చేసుకోవడానికి ఆ ప్రాంతానికి ఇక్కడికి వచ్చారనమాట. ఈ గంగా నది లోయలో వ్యవసాయం చేయడం ప్రారంభించి ఆ ప్రాంతంలోనే స్థిర నివాసాలు అనేవి ఏర్పరచుకున్నారు. ఇలా ఏర్పరచుకున్నటువంటి వీళ్ళనే మనం ఈ వాళ్ళని ఈ తెగలని మనం సంస్కృతంలో ఏమని పిలుస్తామంటే జన అని పిలుస్తామన్నమాట. ఈ షోడశ మహాజనపదం కనుక మనం చూసుకున్నట్లయితే మొత్తం నాలుగు పదాలు ఉన్నాయండి ఈ పదంలోనే. ఆ పదాలకు సంబంధించి మనం ఇప్పుడు చూద్దాం, పూర్తిగా వెళ్దాం అనమాట, తెలుసుకుందాం. ఈ షోడశ మహాజనపదంలో ఉన్నటువంటి ఆ నాలుగు పదాలు అంటే ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఫస్ట్ వచ్చేసరికి జన. జన అంటే ఏంటంటే ఈ గంగా సింధు మైదానాల్లో స్థిరపడినటువంటి జనాన్ని అప్పుడు స్థిరపడినటువంటి ఆ తెగలనే మనం జన అని చెప్పేసి అంటామన్నమాట. నెక్స్ట్ జనపదం. జనపదం అంటే ఏంటంటే ఈ జనం ఉన్నారు కదండి, ఈ జనం ఎక్కడైతే గంగా నది సింధు మైదానంలో స్థిరపడినటువంటి జనాలు ఉన్నారో ఆ స్థిరపడినటువంటి ఆ ప్రాంతాన్ని, ఆ ప్రజలు స్థిరపడినటువంటి ఆ ప్రాంతాన్నే మనం జనపదం అని చెప్పేసి అంటామన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి మహాజనపదం. మహాజనపదం అంటే ఏంటంటే కొన్ని ప్రాంతాలు, ఈ జనపదాలన్నింటినీ కలిపేసి కొన్ని ప్రాంతాలు అంటే గ్రామాలని మొత్తం పట్టణాలని నగరాలని మొత్తం ఇలా మారడాన్ని మనం మహాజనపదం అని చెప్పేసి అంటామన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి షోడశ మహాజనపదం. షోడశ మహాజనపదం అంటే ఏంటంటే రాజ్యాలుగా సామ్రాజ్యాలుగా మారడం. ఈ నగరాలు కాస్త మహాజనపదాలు కాస్త రాజ్యాలుగా సామ్రాజ్యాలుగా మారడం అన్నమాట. వీటికి సంబంధించి ఇప్పుడు షోడశ మహాజనపదాలు కనుక చూసుకున్నట్లయితే మొత్తం పదహారు ఉన్నాయండి. ఇవి క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దంలో ఏర్పడ్డాయన్నమాట. ఇవన్నీ వీటికి సంబంధించి మొత్తం పదహారు ఉన్నాయి కాబట్టి వాటి పేర్లు మనం తెలుసుకుందాం. ఈ పేర్లు కొన్ని మనం గుర్తుండవు కాబట్టి మనం ఒక చిన్న కోడ్ నాలుగును మాత్రమే మనం నేర్చుకుందాం. మిగతా వాటన్నిటికీ నేను నార్మల్గా చెప్తాను. అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఈ మహాజనపదాల్లో మొత్తం నాలుగు కే మీద వస్తాయి, మూడు ఎమ్ మీద వస్తాయి, అలాగే మూడు ఏ మీద వస్తాయి, మళ్ళీ నాలుగు సూరసేన, గాంధార, చేది, పాంచాల. సూరసేన, గాంధార, చేది, పాంచాల ఇవన్నమాట. ఈ నాలుగు కేలు, మూడు ఎమ్ములు, మూడు ఏలు ఏంటో మనం ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ ఇక్కడే రావాలి మీకు ఈ వీడియో చూసేటప్పుడే ఈ పేర్లు అనేవి మీకు నోటెడే వచ్చేసేయాలండి. ఎందుకంటే ఈ టాపిక్ సంబంధించి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి మనం అన్ని ప్రయత్నాలు చేద్దాం. ఒకసారి కాకపోతే రెండు సార్లు అయినా, నాలుగు సార్లు అయినా మనం చదువుదాము. గట్టి గట్టిగా రిపీట్ చేసి చదవడం వల్ల మనకు అది నోటెడ్గా అవుతుంది, సంసర్గం అనేది జరిగిపోతుంది అనమాట ఇక్కడ టాపిక్ దగ్గరే. సో ఫస్ట్ వచ్చేసరికి కాశీ. కాశీ అనగానే మనకు ఫస్ట్ రన్ అయ్యేది మన బ్రెయిన్లో వారణాసి అనమాట. వారణాసినే దానికి రాజధాని. ఫస్ట్ ఈ పేర్లు చూద్దాం. ఫస్ట్ కాశీ, కోసల, కురు, కంబోడియా. మ్యాప్ చూడండి. ఈ ఫోర్ కే వచ్చేసరికి కాశీ, కోసల, కురు, కాంబోజ. కాశీ, కోసల, కురు, కాంబోజ ఇవన్నమాట. నెక్స్ట్ ఎమ్, ఎమ్ మూడు ఎమ్ములు కనుక చూసుకున్నట్లయితే మగధ, మల్ల, మత్స. మగధ, మల్ల, మత్స ఇదన్నమాట. మళ్ళీ మూడు వచ్చి మూడు ఏలు చూస్తే అంగ, అస్మక, అవంతి. అంగ, అస్మక, అవంతి. నెక్స్ట్ వి, రెండు వీలు, రెండు వీలు ఏంటంటే వజ్జి, వత్స. వజ్జి, వత్స. ఇక్కడ మళ్ళీ ఎమ్లో చూడండి మత్స ఉంది, అంటే మత్స్య, మత్స్య అనమాట, మత్స్య జనపదం అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మత్స్యరాజ్యం. నెక్స్ట్ ఇక్కడ వి, వి మీద వస్తే వజ్జి, వత్స. మళ్ళీ తర్వాత సూరసేన, గాంధార, చేది, పాంచాల. సూరసేన, గాంధార, చేది, పాంచాల. వీటిని కూడా మీరు గుర్తుపెట్టుకోవడానికి నేను కొన్ని కోడ్లు చెప్తా. అంటే లైక్ ఇప్పుడు ఎలా అంటే మీకు మహాభారతం కనుక చూసుకున్నట్లయితే ద్రౌపది యొక్క రాజ్యం, ద్రౌపది యొక్క తండ్రి రాజ్యం ఏంటంటే పాంచాల రాజ్యం అనమాట. అలాగే శకుని, శకుని రాజ్యం ఏంటంటే గాంధార రాజ్యం. అలా గుర్తుంచుకోండి, గాంధార రాజ్యం. ఇంకా కర్ణుడు, కర్ణుడు పరిపాలిస్తున్నటువంటి రాజ్యం ఏంటంటే అంగరాజ్యం అన్నమాట. నెక్స్ట్ కురు, కురు రాజ్యం ఏంటంటే ఈ ధృతరాష్ట్రుడు వీళ్ళందరూ ఉంటున్నారు కదా, భీష్ముడు వీళ్ళందరూ ఉన్నటువంటి రాజ్యం ఏంటంటే కురు రాజ్యం అన్నమాట. దీనికి సంబంధించి ఇంకా మత్స్య, మత్స్య రాజ్యం ఏంటంటే సత్యవతి యొక్క వాళ్ళ తండ్రి యొక్క రాజ్యం అన్నమాట. అంటే వీళ్ళ పూర్వీకులు, ఈ కౌరవుల పాండవుల యొక్క పూర్వీకులు ఆవిడ మదర్ అన్నమాట, రాజమాతది. ఈ ఈ మహాజనపదాలు కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసరికి ఈ పదహారువి ఉన్నాయి కదండి. ఈ పదహారు రాజ్యాలు కనుక మనం ఇప్పుడు మ్యాప్లో కనుక చూసుకున్నామంటే ఆ రాజధాని గురించి ఇప్పుడు మనం పూర్తిగా డిస్కస్ చేసుకుందాము. దీనికి సంబంధించి ఫస్ట్ మనం ఈ టాపిక్ కూడా తెలుసుకోవాలంటే మనకి ఇక్కడ కృత్యాల కింద ఇచ్చారు. టెక్స్ట్ బుక్ని కనుక ఓపెన్ చేసి చూసినట్లయితే ఈ నదికి సంబంధించి ఈ నది దగ్గరలో ఏ మహాజనపదం ఉంది, ఈ జనపదానికి దగ్గరలో ఏ నది ఉంది, ఈ ప్రాంతానికి దగ్గరలో అంటే ఎగ్జాంపుల్గా టెక్స్ట్ బుక్లోనే ఇచ్చారు. యమునా నదికి ఇరువైపులా విస్తరించినటువంటి జనపదం ఏంటి, అలాగే గోదావరి నది తీరాన ఉన్నటువంటి జనపదం ఏంటి, గాంధార జనపదం ఏ నది తీరాన ఉంది, ఇలాగా బిట్స్ ఇచ్చారనమాట. కాబట్టి మనం ఏం చేస్తాం, మ్యాక్సిమం టెక్స్ట్ బుక్ని రీడింగ్ చేసేటప్పుడు ఇట్లాంటి టాపిక్స్ని మనం పట్టించుకోకుండా నార్మల్గా పేర్లు అలాగే రాజధాని మాత్రమే తెలుసుకొని వెళ్ళిపోతాం. కానీ ఇప్పుడు మనం అలా చేయకూడదు అనమాట. ఒక్క టాపిక్ని పట్టుకున్నామంటే దానికి సంబంధించి డీప్ స్టడీ మనం చేసేసేయాలి. ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి బిట్ ఇచ్చినా వాటిని పెట్టగలగాలి. సో అలా చూసుకున్నట్లయితే ఫస్ట్ కాశీ మనం ఇప్పుడు చూసుకుందాము, ఏది విత్ ఈ నది తీరాన ఉంది అని చెప్పేసి కూడా మనం ఫుల్ డీప్ స్టడీ చేసుకుందాం అనమాట. అలా చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసరికి కాశీ అనమాట. కాశీ దీనికి రాజధాని వచ్చేసరికి వారణాసి. ఇది ఏ స్టేట్లో ఉందంటే ఉత్తరప్రదేశ్లో ఉంది, గంగా నది తీరంలో ఉందన్నమాట, గంగా నది తీరం. నెక్స్ట్ వచ్చేసరికి కోసల. కోసల వచ్చేసరికి శ్రావస్తి, ఇది గంగా నది తీరంలో ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి కురు. కురుకి వచ్చేసరికి హస్తినాపురం, హస్తినాపురం అన్నమాట దీని రాజధాని. ఇది వచ్చేసరికి స్టేట్ వచ్చేసరికి ఢిల్లీ ఢిల్లీలో ఉందన్నమాట. ఇది యమునా నది యమునా నది తీరంలో ఇది ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి కంబోడియా. కంబోడియా వచ్చేసరికి అక్కడ చూడండి పైన మన ఇండియా మ్యాప్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే పైన కంబోడియా అంటే వాయవ్యంలో ఉంటుంది చూడండి. వాయవ్యం అంటే నార్త్కి సంబంధించి నార్త్ వెస్ట్లో నార్త్ వెస్ట్లో ఉంటుంది అక్కడ కంబోడియా. అక్కడ దానికి చూడండి పూంచ రెడ్ కలర్లో వేసి ఉన్నారు పూంచ. దీనికి సంబంధించి ఇది ఎక్కడ ఉందంటే సింధు నదికి తీరంలో ఉందన్నమాట. అక్కడే ఉంది చూడండి సింధు. అక్కడ జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లేజ్ ఇక్కడ ఐదు పాయలుగా చీలడం చూపిస్తారు, పైన ఉంది. ఆ పక్కనే ఇంకొకటి ఉంది చూడండి గాంధార అని. గాంధారాకి ఏంటంటే రాజధాని వచ్చేసరికి తక్షశిల అన్నమాట. ఇప్పుడు మీకు పాయింట్ రైజ్ అవ్వాలి ఏమని, సింధు నది లోయలో ఉన్నటువంటి ఈ మహాజనపదాలు ఏవేంటివి అన్న బిట్టు మీకు రైజ్ అయితే మీకు గుర్తుకు రావాల్సింది ఏమేంటంటే కంబోడియా అలాగే గాంధార, ఇవి రెండు ఉంటాయని మీకు గుర్తుకు రావాలి. నెక్స్ట్ వచ్చేసరికి మగధ. కాంబోడియా అయిపోయింది, నాలుగు కేలు అయిపోయింది. కాశీ వచ్చేసరికి గంగా నది, కోసల వచ్చేసరికి గంగా నది, కురు వచ్చేసరికి ఢిల్లీ, యమునా నది. యమునా నది తీరంలో ఉన్నది కాబట్టి కురు, ఇది గుర్తుపెట్టుకోండి, యమునా నది కురు. నెక్స్ట్ కాంబోజా వచ్చేసరికి సింధు నది, అంటే కంబోడియా సింధు నది. నెక్స్ట్ వచ్చేసరికి మూడు ఎమ్ములు మగధ. మగధ వచ్చేసరికి రాజగృహం అన్నమాట. ఇక్కడ ఉంది చూడండి, ఈ ఈస్ట్కి పక్కన ఇక్కడ బీహార్ దగ్గరలో ఉంది చూడండి, బీహార్లో ఉంది ఇక్కడ. ఇదేంటంటే గంగా నది తీరంలో ఉంది చూడండి, గంగా నది ఇక్కడ ప్రవహిస్తూ ఉంది, దానికి మగధ దగ్గరే గంగా నది ప్రవహిస్తూ ఉంది చూడండి మ్యాప్ని చూసినట్లయితే. నెక్స్ట్ వచ్చేసరికి మల్లా. మల్లా వచ్చేసరికి ఇక్కడ టెక్స్ట్ బుక్లోనే గంగా నది దగ్గరలోనే ఉంది, కుసివార అన్నమాట.
కుసివార ఇది కూడా బీహార్. మల్లా మగధ రెండు కూడా దగ్గరలోనే ఉన్నాయి. కుసివార మల్లకి వచ్చేసరికి రెండు కూడా బీహార్లోనే ఉన్నాయి చూడండి. కాకపోతే ఏంటంటే ఈ మల్ల వచ్చేసరికి బీహార్కి యూపీకి బార్డర్లో ఉంటుందన్నమాట ఇది. ఈ రెండు కూడాను ఏ నది తీరంలో ఉన్నాయంటే గంగా నది తీరంలో ఉన్నాయనే విషయం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మత్స్య. మత్స్య వచ్చేసరికి ఇక్కడ రాజస్థాన్లో ఉంటుంది చూడండి, ఇటువైపు ఉంటుంది. ఈ రాజస్థాన్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ రాజస్థాన్లో ఎక్కువగా మనకు తెలిసింది ఏంటి, రాజస్థాన్ కనుక మనకు బ్రెయిన్కి రన్ అయ్యే టాపిక్ ఏంటంటే ఎడారి. రాజస్థాన్ అనగానే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది ఎడారి కాబట్టి విరాట్ నగర్, రాజస్థాన్ విరాట్ నగర్, విరాట్ నగర్ అనేది రాజధాని, మత్స్యరాజ్యం అన్నమాట. ఓకే, అంటే ఇప్పుడు మనకు గుర్తు రావాలి ఏంటి, షోడశ మహాజనపదాల్లో ఎడారిలో ఉన్నటువంటి ఏకైక మహాజనపదం అనగానే మనకు బ్రెయిన్లో రన్ అవ్వాల్సిన టాపిక్ పాయింట్ ఏంటంటే మత్స్యరాజ్యం, ఇది గుర్తుండిపోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి మూడు ఏలు చూసుకుందాము. ఇప్పుడు నాలుగు కేలు చెప్పాను, మూడు ఎమ్ములు చెప్పాను, ఇప్పుడు మూడు ఏలు ఏలు చూసుకుందాము. ఏ ఏ అనగా ఫస్ట్ మనకు గుర్తు రావాలి, చాలామంది కర్ణుడికి ఫేమస్ అయ్యి ఫ్యాన్స్ ఉంటారు కదా, అంగరాజ్యం. అంగరాజ్యాన్ని పరిపాలించినటువంటి వాడు కర్ణుడు అని చెప్పేసి జనరల్గా మనకు గుర్తుంటుంది. అంగ దీని యొక్క రాజధాని వచ్చేసరికి చంప, చంపా నగరం అన్నమాట. ఇది వచ్చేసరికి వెస్ట్ బెంగాల్, ఈ చివరి ఉంటుంది చూడండి, చివరి ఉన్న రాజ్యం ఏంటంటే అంగ, చంప. ఈ టాప్ ఇట్లా కూడా మనల్ని బిట్టు అడగొచ్చు. మహాజనపదాల్లో చివరిగా ఉన్నటువంటి ఈస్ట్కి అంటే తూర్పు వైపులో చివరిగా ఉన్నటువంటి జనపదం ఏంటి అని చెప్పేసి అడగొచ్చు. అలా అడిగితే మనకి అంగరాజ్యం అన్నమాట. ఇది ఏ నది తీరంలో ఉందంటే గంగా నది తీరంలోనే ఉంది. మ్యాక్సిమం అన్నీ కూడా గంగా నది తీరంలోనే ఉంటాయండి. కొంచెం కొంచెం అక్కడ అక్కడ రెండు అక్కడ రెండు మాత్రం ఒక ఒకటి మాత్రం యమునా నది ఉంటుంది, అంటే కురు రాజ్యం మాత్రం యమునా నది ఉంటుంది. నెక్స్ట్ సింధు వచ్చేసరికి రెండు ఉంటాయి, నర్మదా నది, గోదావరి నది, ఇంకొకటి ఒకటి ఉంటాయి అంతే. మిగతా అన్నీ కూడా గోదావరి కాకుండా గంగా నది మీదే ఉంటాయి అన్నీ. ఫస్ట్ మూడు ఏళ్ళు చూసుకున్నట్లయితే ఫస్ట్ అంగా వచ్చేసరికి చంపానగరం, ఇది వచ్చేసరికి వెస్ట్ బెంగాల్, గంగా నది తీరంలో ఉంటుంది. నెక్స్ట్ అస్మక, అస్మక అంటే ఏంటంటే ఇక్కడ ప్రతిష్టాన అన్నమాట దానిది, తెలంగాణలో అన్నమాట ఈ స్టేట్ ఇది. ఈ ప్రతిష్టాన ఇది ఏ నది తీరంలో ఉందంటే గోదావరి నది తీరంలో ఉంది. గోదావరిలో ఉన్నటువంటి ఏకైక మహాజనపదం అనగానే మనకు గుర్తుకు రావాల్సింది అస్మక. అస్మక అనే విషయం గుర్తుకు తెచ్చుకోండి. ఇది టెక్స్ట్ బుక్లో కృత్యం కింద కూడా ఇచ్చారు, యాక్టివిటీ కింద కూడా ఇచ్చారు. ఇది టా ఇదే క్వశ్చన్ రైస్ చేశారు, మనల్ని ఆన్సర్ రాయమని చెప్పేసి బ్లాంక్స్ ఇచ్చి వదిలిపెట్టేశాడు. నెక్స్ట్ వచ్చేసరికి అవంతి అనగానే నెక్స్ట్ అవంతి, అవంతి అంటే ఇది ఉజ్జయిని అన్నమాట. ఇది మధ్యప్రదేశ్లో ఉంది. మధ్యప్రదేశ్లో ఉంది కాబట్టి ఇక్కడ దగ్గరలో, మధ్యప్రదేశ్లో దగ్గరగా ఉంది ఏంటి నర్మదా నది, నర్మదా నదికి దగ్గరలో ఉంది ఇది. అవంతి అనగానే గుర్తుకు రావాల్సింది నర్మదా. అవంతి, నర్మదా, మధ్యప్రదేశ్. దీని యొక్క రాజధాని వచ్చేసరికి ఉజ్జయిని. నెక్స్ట్ వచ్చేసరికి రెండు వీలు చూద్దాం. రెండు వీలు వచ్చేసరికి వజ్జి, వజ్జి వచ్చేసరికి వైశాలి, వైశాలి వజ్జి, వైశాలి వజ్జి. ఇది ఎక్కడుంది? బీహార్లో ఉంది. బీహార్ అంటే దగ్గరలో ఉండేటువంటి నది ఏంటి? గంగా నది. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి వత్స, వత్స అంటే కౌశాంబి.
ఈ వత్స వచ్చేసరికి కౌశాంబి కదా, ఇదేంటంటే ఉత్తరప్రదేశ్ అనమాట. ఉత్తరప్రదేశ్ దగ్గరికి వెళ్ళండి. ఉత్తరప్రదేశ్కి వెళ్తే అక్కడ మనకు కనిపిస్తుంది. ఉత్తరప్రదేశ్ దగ్గరలో ఉంది ఏది నది? గంగా నది, అదన్నమాట. అలా గుర్తుపెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి నాలుగు సపరేట్ సపరేట్గా చెప్పాలని చెప్పేసి అని అన్నాను కదా, వాటిని కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసరికి సూరసేన. ఈ సూరసేన వచ్చేసరికి మధుర, మధుర రాజధాని అన్నమాట, ఉత్తరప్రదేశ్ అన్నమాట. ఇది ఇది ఉత్తరప్రదేశ్ దగ్గరలో ఉంది కాబట్టి గంగా నది. నెక్స్ట్ గాంధార, నేను ఆల్రెడీ నేను అంతకుముందు చెప్పాను. గాంధార అనగానే ఫస్ట్ అక్కడ చివర్లో ఇక్కడ నార్త్ వెస్ట్లో ఒకటి ఉంది చూడండి, కంబోడియాను, అలాగే గాంధార ఉంది చూడండి అని అన్నాను కదా. ఈ గాంధార రాజధాని వచ్చేసరికి తక్షశిల అన్నమాట. ఇది ఏ నది తీరంలో ఉందంటే సింధు నది తీరంలో ఉంది. నెక్స్ట్ చేది, చేది అనగానే శోతివతి. ఇది మొన్న ఈ చేదికి సంబంధించి బిట్టిచ్చారండి, మొన్న టెట్ ఎగ్జామ్లో ఈ ఈ టాపిక్ సంబంధించి బిట్టిచ్చారు. చేది యొక్క రాజధాని ఏంటి అని చెప్పేసి అని నాలుగు ఆప్షన్స్ ఇచ్చాడు. శోతివతి ఇది వచ్చేసరికి మధ్యప్రదేశ్ అన్నమాట. ఇది మధ్యప్రదేశ్లో ఈ చేది అనేటువంటి మహాజనపదం అనేది ఉంది, షోడశ మహాజనపదం. ఇది ఏ నది తీరంలో ఉందంటే గంగా నది తీరంలో ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి పాంచాల. పాంచాల వచ్చేసరికి అహిఛత్ర, ఇది ఉత్తరప్రదేశ్లో ఉంది. ఉత్తరప్రదేశ్లో ఉంది కాబట్టి దీనికి దగ్గరలో ఉన్నటువంటి నది ఏంటంటే గంగా నది అన్నమాట. ఇంతటితో ఈ నదులకు సంబంధించి కానీ రాజధానికి సంబంధించి కానీ నేను ఎక్స్ప్లెనేషన్ చేశాను. ఇప్పుడు మనం ఏంటంటే వీటిని మళ్ళీ ఒకసారి రిపీట్ చేద్దాము. ఇలా చేయడం వల్ల మళ్ళీ మనకు గుర్తుంటుంది, సబ్జెక్ట్ మళ్ళీ రివైండ్ చేయడం వల్ల. గంగా నది కింద ఉన్నటువంటి రాజధానులు ఉన్నటువంటి ఆ రాజ్యాలు ఏంటి అంటే ఫస్ట్ వచ్చేసరికి మీకు గుర్తుకు రావాలి పాంచాల రాజ్యం. పాంచాల రాజ్యం ఉంది. పాంచాల అంటే మనకి ఫస్ట్ ద్రౌపది గుర్తొస్తుంది కదా, ఆ పాంచాల రాజ్యం. తర్వాత మధుర, నెక్స్ట్ వచ్చేసరికి కోసల, ఆ నెక్స్ట్ మల్ల, వైశాలి, కాశీ, చేది, వత్స, మగధ, అంగ. ఇవి పది కూడాను గంగా నది కింద ఉన్నాయండి. లేదు ఇవి నేను గుర్తుపెట్టుకోలేకపోతున్నాను అంటే మిగతావి చిన్న చిన్న వాటిని గుర్తుపెట్టుకుంటే గంగా నది ఈజీగా మీరు ఇది కానిది అదే అవుతుంది కదా, అలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. అలా చూసుకున్నట్లయితే ఫస్ట్ యమునా నది. యమునా నది అంటే ఏంటి అంటే కురు, కురు రాజ్యం అనేది యమునా నది దగ్గరలో ఉంది. సింధు, సింధు అనగానే రెండు గుర్తుకు రావాలి, కంబోడియా, గాంధార. గాంధార అనగానే కంబోడియా, ఇవి రెండు సింధు నది దగ్గరలోనే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి నర్మదా. నర్మదా నది అంటే మధ్యప్రదేశ్, అక్కడ దగ్గరలో ఉన్నది ఏంటి? అవంతి. నర్మదా అవంతి, నర్మదా అవంతి. నెక్స్ట్ సింధు, సింధు నది ఏంటంటే కం కంబోడియా, గాంధార. యమున అనగానే కురు, గోదావరి అస్మక, ఎడారిలో ఉన్నది మత్స్య, మత్స్యరాజ్యం. వీటిని గుర్తుపెట్టుకోండి. వీటి వీటిని మాత్రమే ఈ ఐదు టాప్ ఈ ఐదుని గుర్తుపెట్టుకుంటే మిగతాది ఏవైతే కావో మిగిలిన వాటి అన్నీ కూడాను గంగా నది కిందే వస్తాయి అన్నమాట. అంటే యమునా నదికేమో కురు రాజ్యము, నర్మదాకేమో అవంతి, గోదావరి అస్మక, ఎడారి మత్స్య, సింధు కంబోడియా, గాంధార. మిగిలినవన్నీ కూడాను గంగా నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి మహాజనపదాలు అన్నమాట. ఓకే, ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మనం ఈ టాపిక్ సంబంధించి మనం చూసుకున్నాం కదా, కానీ ఇక్కడ మనం ఇంకొక పాయింట్ ఆఫ్ వ్యూ కూడా మిస్ అవుతున్నాము. ఏంటంటే ఏ దీనికి ఈ రాజ్యానికి ఉత్తరాన ఏ రాజ్యం ఉంది, ఈ రాజ్యానికి దక్షిణాన ఏ రాజ్యం ఉంది, ఇట్లా కూడా మనల్ని అడిగే ఛాన్సెస్ ఉంటాయి. అన్నిటికంటే ఇప్పుడు మనకి ఒక బిట్ కనుక చూసుకున్నట్టయితే ఫర్ సపోజ్ అన్ని జనపదాల కంటే ఉత్తరాన ఉన్నటువంటి జనపదం ఏంటి అని చెప్పేసి అడగొచ్చు. అలా అడిగితే మనకేంటి, మ్యాప్ అనేది మన బ్రెయిన్లో రన్ అవ్వాలి. ఫస్ట్ మనకి ఒకటి మైండ్లో అది రన్ అవుతూ ఉండాలన్నమాట. మనకి ఈ ఒక్కసారి స్కాన్ చేసుకున్నట్లయితే అక్కడ మనకు గుర్తు వచ్చేయాలి, ఈ టాపిక్కి సంబంధించి ఈ జనపదం పక్కన ఇది ఉంది, ఈ జనపదానికి తూర్పున ఇది ఉంది, పశ్చిమాన ఇది ఉంది, ఉత్తరాన ఇది ఉంది, వాయవ్యంలో ఇవి ఉన్నాయి, ఈ నది దగ్గరలో ఇవి ఉన్నాయి. మ్యాక్సిమం అందరూ గంగా నది దగ్గర చాలా కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఒకటికి రెండు సార్లు ఆ మ్యాప్ రీడింగ్ అనేది చేయండి. ఢిల్లీ దగ్గరలో కురు రాజ్యం ఉంది, ఢిల్లీ పక్కనే పాంచాల ఉంటుందన్నమాట పక్కనే. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసరికి దానికి ఢిల్లీ దాని కింద ఉన్నటువంటి దానికి సౌత్ సైడ్ ఏంటంటే మత్స్య రాజ్యం ఉంటుంది. దాన్ని మళ్ళీ కురుకి కురు రాజ్యానికి కింద వెంటనే చూసుకున్నట్లయితే మధుర ఉంటుందన్నమాట. ఇట్లా నెక్స్ట్ పాంచాల పాంచాలకి ఈస్ట్ సైడ్ చూసుకున్నట్లయితే ఈ కోసల రాజ్యము, మల్ల, మత్స్య ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇవి ఒకసారి చూసుకోండి. మళ్ళీ ఈ టాపిక్ని ఇలా చూసుకున్నట్లయితే మనం బిట్స్ అనేది పోకుండా ఉంటాయన్నమాట. వీటికి సంబంధించి షోడశ మహాజనపదాలు ఇప్పుడు మనం డీప్ ఎక్స్ప్లెనేషన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ వచ్చేసరికి ఇప్పుడు మనం పన్నుల గురించి డిస్కస్ చేద్దాము. మహాజనపదాల్లో వాళ్ళు పన్నులు ఎలా చెల్లించేవారు అని చెప్పేసి తెలుసుకుందాం అన్నమాట. ఫస్ట్ వచ్చేసరికి గహపతి లేదా గృహపతి. ఆ గృహపతి లేదా గృహపతి అంటే ఏంటంటే వ్యవసాయం చేసేటువంటి భూ యజమానుల్నే మనం గహపతి అని చెప్పేసి పిలిచేవారండి. వీళ్ళేంటంటే ఎలా పన్నులు చెల్లించేవారంటే ఒకటి బై ఆరవ వంతు మాత్రం చెల్లించేవారు. దీన్నే మనం బాగా అని చెప్పేసి అంటారనమాట. ఈ బిట్ కూడా మొన్న టెట్లో రీసెంట్గా రిపీటెడ్గా వచ్చిందండి. అంటే మనకి టెట్ ఎగ్జామ్లో ఇచ్చారు ఈ టాపిక్లో సంబంధించి బిట్టు. ఒకటి బై ఆరో వంతు అని చెప్పేసి అని బాగా అంటే ఏంటి అని చెప్పేసి అలాగా ఒక బిట్ అనేది రైజ్ అయింది టెట్ టెట్ ఎగ్జామ్లో. గహపతులు చెల్లించేటటువంటి పన్ను అనేది ఒకటి బై ఆరో వంతు చెల్లిస్తారు. దీన్నే మనం బాగా అని చెప్పేసి అంటాం అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి చేతి వృత్తులు వాళ్ళు. చేతి వృత్తులు వాళ్ళు ఏం చేస్తారంటే రాజు వాళ్ళ ఇంట్లో, అంటే రాజుగారు ఉంటారు కదా, నెలలో రాజు వాళ్ళ ఇంట్లో ఏంటంటే ఒకరోజు ఉచితంగా పనిచేయాలన్నమాట. అదే వాళ్ళు చెల్లించేటటువంటి ఒక పన్ను అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి వర్తకులు అంటే ఏంటంటే వాణిజ్య వ్యాపారాలు చేసుకునే వాళ్ళు అనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ లాభాల మీద వచ్చినటువంటి దాని ప్రకారం వాళ్ళు పన్నులు అనేవి చెల్లించేవాళ్ళు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి అటవీ జాతులు అన్నమాట. అంటే అడవులలో నివసించేటువంటి అటవీ జాతులు ఏం చేసేవారంటే వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి వాళ్ళు తెచ్చుకున్నటువంటి అటవీ ఉత్పత్తులు ఉంటాయి కదండి, ఆ ఉత్పత్తులనే వాళ్ళు పన్నుగా ఇచ్చేవాళ్ళు. నెక్స్ట్ వచ్చేసరికి పశు పోషకులు. ఈ పశు పోషకులు ఏం చేసేవాళ్ళు అంటే పశు ఉత్పత్తులు ఉంటాయి కదా, అంటే పాలు, పెరుగు, వెన్నలు ఇలాంటివి ఉంటాయి కదా, వాటినే వాళ్ళు పన్నుగా చెల్లించేవాళ్ళు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఈ మహాజనపదాలలో ఈ కాలంలోనే నాణేల వాడకం అనేది ఈ మహాజనపదాల కాలంలోనే ప్రారంభమైందన్నమాట. అంటే నాణేలు అనేది వాడడం వీళ్ళ కాలం నుంచే స్టార్ట్ అయిందన్నమాట.
నెక్స్ట్ వచ్చేసరికి భర్తుక. భర్తుక అంటే ఏంటంటే పని వాళ్ళు ఉంటారు కదండి, కూలి ఇచ్చి పొలంలో ఇంట్లో పని చేయించుకుంటారు కదండి, వాళ్ళనే మనం ఇక్కడ భర్తుక అని చెప్పేసి అంటామన్నమాట. కొంతమంది ధనవంతులైనటువంటి గహపతులకు ఎక్కువ భూమి బానిసలు ఉండేవారు కదా, అలా బానిసల్లో ఉండే వాళ్ళనే మనం వీళ్ళు ఏం చేస్తారంటే భర్తుక అనేటువంటి వాళ్ళని ఇవి పని వాళ్ళగా అంటే వీళ్ళు కూలి ఇచ్చి పొలంలో అలాగే ఇంట్లో పని చేయించుకునేవాళ్ళు అనమాట. వాళ్ళని వాళ్ళనే మనం భర్తుక అని చెప్పేసి అంటాం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి మగధ శక్తివంతమైన రాజ్యం అని చెప్పేసి అని మన టెక్స్ట్ బుక్లో ఒక టాపిక్ ఇచ్చాడనమాట. ఇదేంటంటే గంగా నదికి ఇరువైపులా విస్తరించి ఉండడం వల్ల అక్కడ మంచి సారవంతమైన నేలలు ఉండడం వల్ల అక్కడ అనేది వ్యవసాయం అనేది బాగా అభివృద్ధి చెంది భూములు బాగా సాగు చేసుకోవడానికి సులభంగా ఉండేది కాబట్టి వ్యవసాయం బాగా డెవలప్ అవ్వడం అనేది జరిగిందనమాట. నదుల మీద సరుకులు అనేవి రవాణా చేసుకుంటూ ఉండేవాళ్ళు. అంటే దగ్గరలో నదీ స్థావరాలకి దగ్గరలోనే ఉండడం వల్ల ఈ వీళ్ళ అక్కడ ఉత్పత్తులు అనేవి ఎక్కువగా ఎగుమతి చేసుకోవడం లాంటి వాటికి అవి ఫేవర్గా ఉండేది. నెక్స్ట్ సైనికుల్ని ఈజీగా తరలించుకునేవారు అన్నమాట. అక్కడ నదీ ప్రాంతాలు కాబట్టి అడవులు కూడా ఉండేవి కాబట్టి అడవుల వల్ల ఆ అడవుల నుంచి ఏనుగులను పట్టుకొచ్చి యుద్ధాల్లో ఉపయోగించేవారు అనమాట. శిక్షణ ఇచ్చుకునేవారు. మంచి మంచి అడవుల నుంచి కలపను తెచ్చుకొని రాజభవనాలు నిర్మించుకోవడం, రథాలు నిర్మించుకోవడం ఇలాంటివి చేయడం వల్ల మగధ అనేది చాలా శక్తివంతమైనటువంటి రాజ్యంగా ఏర్పడింది అన్నమాట. ఈ మగధని పరిపాలించినటువంటి రాజ్యం యొక్క మొదటి రాజు వచ్చేసరికి ఈ రాజ్యం చూసుకున్నట్లయితే ఫస్ట్ మొదటిగా పరిపాలించినటువంటి రాజు వచ్చేసరికి బింబిసారుడు. ఇతని కుమారుడే అజాతశత్రువు. ఈ వీళ్ళేంటంటే ఈ మగ మగధని బలమైనటువంటి రాజ్యంగా వీళ్ళు తీర్చిదిద్దారన్నమాట. అజాతశత్రువు తర్వాత వచ్చిన వ్యక్తి ఏంటంటే ఉదయనుడు. ఇతని ఇతను ఏం చేశాడంటే ఇప్పుడు అజాతశత్రువు ఏం చేశాడంటే పాటలీపుత్రంని కన్స్ట్రక్ట్ చేశాడు. కానీ రాజగృహానికి అంతకుముందు ఏంటంటే బింబిసారుడు ఉన్నప్పుడు అతని టైం పీరియడ్లో ఉన్నటువంటి రాజధాని ఏంటంటే రాజగృహం. అంటే మగధ కదా, మగధ యొక్క రాజధాని ఏంటంటే రాజగృహం కదా. అతని తర్వాత వచ్చిన కొడుకు కూడా అజాతశత్రువు కూడా రాజగృహాన్నే రాజధానిగా చేసుకొని పరిపాలించాడు. కానీ కన్స్ట్రక్ట్ చేయించింది మాత్రం పా ఇతను పాటలీపుత్రాన్ని కన్స్ట్రక్ట్ చేయించింది అజాతశత్రువు. కానీ అతను రాజగృహంతోనే ఉన్నాడన్నమాట. ఉదయనుడు మాత్రం పాటలీపుత్రం నుంచి అంటే రాజధానిని రాజగృహం నుంచి పాటలీపుత్రానికి మార్చాడన్నమాట. నెక్స్ట్ ఇతని తర్వాత వచ్చిన వాళ్ళే శిశునాగ వంశం అని చెప్పేసి ఒకటి. వాళ్ళ తర్వాత వచ్చిన వంశము నందుల వంశము. నందుల వంశంలో మొదటి వారు వచ్చేసరికి మహాపద్మనందుడు అన్నమాట. వీరేంటంటే భారతదేశాన్ని పరిపాలించినటువంటి మొట్టమొదటి శూద్ర చక్రవర్తి అన్నమాట మహాపద్మనందుడు. మొదటి పద్ మొట్టమొదటి క్షత్రియేతర చక్రవర్తి అంటే కూడా మహాపద్మనందుడే వస్తాడు. కాబట్టి అందరిలో గొప్పవాడు ఈ మా భారతదేశంలో పరిపాలించినటువంటి మొట్టమొదటి శూద్ర చక్రవర్తులందరిలో గొప్పవాడు అంటే మహాపద్మనందుడు వస్తాడు. నెక్స్ట్ వచ్చేసరికి ఈ మహాపద్మనందుడు తర్వాత ధనానందుడు వస్తాడండి. తర్వాత వీళ్ళ యొక్క రాజధాని వచ్చేసరికి పాటలీపుత్రం అన్నమాట. దాన్నే కంటిన్యూస్గా వాళ్ళు పరిపాలించుకుంటూ వచ్చారు. ఈ మహాపద్మనందుడిని చంపి తర్వాత మౌర్య సామ్రాజ్యం అనేది స్థాపించడం అనేది జరిగిందన్నమాట.
ఇక్కడితో ఈ టాపిక్ కంప్లీట్ అయిపోతుందండి. ఇంకొక విషయం వచ్చేసరికి గాంధార శిల్పకళ. గాంధార శిల్పకళ గురించి మనం అంటే గాంధార రాజ్యం అనగానే మనకు గుర్తుకు రావాల్సింది తక్షశిల. వీళ్ళు ఈ గాంధార శిల్పకళ ఏంటంటే గ్రీకుల కళతో ప్రభావితమైందన్నమాట. ఇక్కడ గ్రీక్స్తో వాళ్ళు ఈ గాంధార శిల్పకళ అనేది చాలా ఫేమస్ అయింది. ఇక్కడ ఏంటంటే తక్షశిల చుట్టూ అభివృద్ధి చెందినటువంటి కళ ఏంటంటే ఈ గాంధార శిల్పకళ అనమాట. ఈ వీళ్ళు ఏంటంటే బుద్ధుడు అలాగే యుద్ధ సైనికుడికి సంబంధించినటువంటి చిత్రాలు అనేవి ఇక్కడ మనకు టెక్స్ట్ బుక్లో చూపించడం అనేది జరిగిందనమాట ఈ నిర్మాణాలకు సంబంధించి. ఇంతటితో ఈ టాపిక్ కంప్లీట్ అయిపోయిందండి. Thank you so much for watching. నేను మీకు ఫుల్ ఎక్స్ప్లెనేషన్ అనేది చేశాను అనుకుంటున్నాను, మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. మ్యాక్సిమం అన్నీ కవర్ చేశాను. నెక్స్ట్ టాపిక్తో మనం దీనికి సంబంధించి కంటిన్యూషన్ టాపిక్ మనం డిస్కస్ చేద్దాము. Thank you so much for watching. Please to subscribe. Thank you.